హరీష్ సరే సరే, మరి నీకు హరీష్ కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందా? తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందమ్మా? నాకు అర్థం కాదు. ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి, మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే గింటే దాన్ని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు? నాకు అర్థం కాదు. దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాని దాని చుట్టే పోవాలన్నా? ఆమె ఇంకో మాట మాట్లాడింది, హరీష్ రావు గారు నన్ను కాపాడుతున్నాడట రేవంత్ రెడ్డి. ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. నేను కేసీఆర్ మనిషిని, తెలంగాణ మనిషిని, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పనిచేస్తా. హరీషు, కేటీఆర్ నాకు వయసులో చాలా చిన్నవాళ్ళు, అనుభవంలో కూడా చిన్నవాళ్ళు. పార్టీ స్ట్రక్చర్ లో నేను ఎవరినైనా గౌరవిస్తా, పార్టీ హైరార్కీని బట్టి ఎవరినైనా గౌరవిస్తా. నువ్వు నా మీద ఏదో ముద్ర వేసి నా వ్యక్తిత్వం నీకు అట్లా కనిపిస్తుందా? నువ్వు మనుషుల్ని చుట్టూ నీ ఇంబడి తిప్పించుకొని జేజేలు కొట్టించుకున్నంత మాత్రాన మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటున్నావా? నాకు ఆ సైకో ఫ్యాన్స్ లేదు, నాకు ఆ బలహీనతలు కూడా లేవు. ఎవరికో కాకాబట్టి ఏందో చేసుకోవాలనేటువంటి దుర్బలుండి నేను కాదు. నూటికి నూరు పాళ్ళు కేసీఆర్ మనిషినే, కేసీఆర్ మనిషిగానే ఉంటా. పార్టీ ఏం డిసైడ్ చేస్తే దానికోసం కట్టుబడి పనిచేస్తాం. ఎస్ ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఎస్ ఈయన మంత్రి, ఎస్ ఈయన మంత్రి, ఎస్ ఈయన కార్యకర్త, ఎస్ కేసీఆర్ ఏం చెప్తే అది. కేసీఆర్ చిత్తు అంటే చిత్తు, బొత్తు అంటే బొత్తు. అదొక విధానంగా పెట్టుకున్నాను నేను. చాలాసార్లు కూడా ప్రకటించిన విషయం బహిరంగంగా. తెలంగాణ అంశంలో గానీ, తెలంగాణ చరిత్ర విషయంలో గానీ, తెలంగాణ ప్రజల విషయంలో గానీ ఆయనకు ఉండేటువంటి లోతైన గంభీరమైనటువంటి ఆలోచనతో పాటు వ్యూహము మా అందరికంటే వంద రెట్లు ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఆలోచన శిరసావహిస్తామని చెప్పినాం.